Hello hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ పోలాండ్లో వ్యవసాయం చేసే పద్ధతి అయితే చాలా డిఫరెంట్ అయితే ఉంటుంది మన ఇండియాకి ఇక్కడ కంపేర్ చేస్తే కనుక. సో మీకైతే అది చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి. మీరు గమనిస్తే నా వెనకాల గోధుమ పంట ఇది. ఆల్మోస్ట్ పంట అయితే అయిపోయింది. ఈరోజు రేపట్లో అయితే కోస్తారు అనుకుంటాను. జస్ట్ మీకైతే చూపిస్తున్నాను పంట అయితే ఇలా ఉంటుంది అనేసి. ఇదంతా గోధుమ. నేనైతే గమనించింది ఏంటంటే ఈ గోధుమ కన్నా అనవసరమైన గడ్డి అయితే చాలా ఎక్కువైతే ఉంది పొలంలోన. మరి ఇలాగే ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. ఇక్కడ మన సైడ్ చేసేది డిఫరెంట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ మిషనరీ అయితే యూజ్ చేస్తారు ఇక్కడ వ్యవసాయం చేసేటప్పుడు. మనమైతే ఇంత గలీజ్ అయితే పెట్టుకోమనుకుంటాను నాకు తెలిసి పొలాలని మన సైడు. ఇక్కడ ఏంటంటే ఈ కోసిన గడ్డినైతే ఒక రోల్స్ లాగా చుడుతున్నారు గడ్డిని. అదే చూపిద్దాం అనేసి అయితే ఈ వీడియో. నేనైతే కోసేటప్పుడు అయితే ఈ వీడియో అయితే చేయలేదు. ఈ పక్క పొలంలో అయితే గడ్డిని అయితే రోల్స్గా అయితే చుడుతున్నా మిషన్లు, ట్రాక్టర్లు. మీకైతే అవన్నీ చూపిస్తాను. ఎలానా ఇదైతే పక్క పొలము. ఆ పొలంలో నుంచి నేను ఈ పొలంలోకి అయితే వచ్చాను. ఈ కోసిన పంటనైతే గడ్డి అయితే ఉంటాయి కదా, ఈ గడ్డినైతే మొత్తం ఇలా రోల్స్ రోల్స్గా అయితే తయారు చేసేసి తీసుకెళ్తున్నారు. ఇవన్నీ మిషనరీ చేస్తున్నాయి. ఇలాంటి రోల్స్ అయితే తయారు చేసి ఈ ట్రాక్టర్ అయితే రెడీ చేస్తుంది ఇలాంటి రోల్స్ అయితే కనుక. చూడండి ఎంత పెద్దగా అయితే ఉన్నాయి ట్రాక్టర్స్, చాలా హెవీగా అయితే ఉన్నాయి ఇవి. సీసీ ఎక్కువ అనుకుంటాను. మన ఇండియా ట్రాక్టర్స్ ఇక్కడే ట్రాక్టర్స్కి అయితే కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడ పొలాలు, ఇక్కడ సీసీ ఎందుకు ఎక్కువ వాడతారంటే ఇక్కడ పొలాలు చాలా అప్ అండ్ డౌన్ ఉంటాయి కాబట్టి ఇక్కడ హెవీ ట్రాక్టర్స్ అయితే కావాల్సి వస్తుంది నాకు తెలిసి. మన ఇండియా పొలాలు ఎట్లుంటాయంటే మ్యాక్సిమం అప్ అండ్ డౌన్ అయితే చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ అలా కాదు, చాలా అప్ అండ్ డౌన్, ఇవే ఒక మౌంటైన్ లాగా అయితే ఉంటాయి పొలాలు, చాలా అప్ అండ్ డౌన్ ఉంటాయి. మనం దాని కింద నిలబడితే మనకన్నా ఇంకా హైట్ ఉంటాయి అప్ అండ్ డౌన్ అంటే. చూడండి, ఒకటైతే అవి రోల్స్ తయారు చేసి వెళ్తుంటే ఇంకోటి అయితే లోడింగ్ అయితే చేస్తుంది. మీరు గమనిస్తే కనుక ఇది వచ్చేసి ఫోర్ క్లిప్ లాగా. చూడండి ఎంత ఫాస్ట్గా అయితే వెళ్తున్నా చూడండి. ఆ టైర్లు చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. కనీసం ఇంత అప్ అండ్ డౌన్ ఉన్న పొలంలో ఈ మాత్రం లేకపోతే కష్టం అనుకుంటా నాకు తెలిసి. చూడండి దీంట్లో ఒక అమ్మాయి కానీ కూర్చొని చూడండి, మంచిగా కూర్చొని బీర్ కానీ తాగుతుంది, బాగా చిల్ అవుతుంది పక్కన కూర్చొని మనోడు హీరో పక్కన. చూడండి బ్యాక్ సైడ్ మీరు ట్రాలీ గమనిస్తే ఒక లారీకి ఉన్నంత ట్రాలీ అయితే ఉంది. అంటే ఈ కెపాసిటీ వచ్చేసి ట్రాక్టర్కి దాదాపు లారీకి ఉన్న కెపాసిటీ అయితే ఉంది నాకు తెలిసి. ఈసారి రెండు లేపేసింది చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయితే అవుతుంది వర్క్ అయితే. నేను చూస్తున్నాను కదా, దాదాపు ఒక అర్ధ గంట సేపు నేనైతే అక్కడే ఉన్నాను పొలంలోన, చూసుకుంటూ ప్రతిదీ గమనించుకుంటూ ఉన్నాను.
మ్యాక్సిమం ఇక్కడైతే మనుషులు కాలు కింద పెట్టుకునే వ్యవసాయం చేస్తున్నారు. మన సైడ్ అయితే ఎంతమంది కావాలి ఇలాంటి పని చేయాలంటే? మన సైడ్ అంటే జనాభా ఎక్కువ కదా, మరి దానికి తగ్గట్టే ఉంది వ్యవసాయం. కానీ మన సైడు ఇక్కడైతే జనాభా తక్కువ కాబట్టి ఇక్కడ టోటల్ మ్యాక్సిమం మిషనరీ వాడతారు. చూడండి, అక్కడైతే రోల్ అయితే ఫినిషింగ్ అయిపోయినట్టుంది, దింపుతుంది చూడండి మీరు గమనిస్తే కనుక ట్రాక్టర్. ఈ ట్రాక్టర్ పేరు వచ్చేసి ఫర్గోషన్, మన సైడ్ ఇన్నింటారు కంపెనీ పేరు ఫర్గోషన్. ఇది ఇంటర్నేషనల్ అనుకుంటాను కంపెనీ. అయిపోయినట్టుంది, దింపింది చూడండి రోలు ఎలా దింపింది. సో నాకైతే చాలా బాగా అనిపించింది ఇది చూస్తుంటే, దగ్గర నుంచి చూస్తుంటే. ఒక్కో టైర్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. మన జేసీబీలకు ఉన్న టైర్లు అయితే ఉన్నాయి, ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నాయి నాకు తెలిసి, డబల్ అయితే ఉన్నాయి. ఈ మాత్రం అయితే ఉండాలి ఈ పొలాలు చూస్తుంటే నాకు తెలిసి. చాలా అప్ అండ్ డౌన్ అయితే ఉన్నాయి అసలు. చాలా డస్ట్ గానే వస్తుంది ఫ్రెండ్స్, చాలా సేఫ్టీ ఉంది వీళ్ళకైతే. కనీసం ఇంత డస్ట్ గాని లోపలికి వెళ్తే మొత్తం లాక్ అయితే ఉంది డ్రైవర్కి అయితే. చాలా సేఫ్టీ ఉంది నేను గమనిస్తే కనుక. నేనైతే అక్కడ చాలాసేపు ఉన్నా కదా, నాకైతే దోలు తీరిపోయింది. ఒక సైడ్ ఎండ ఉంది, ఒక సైడ్ డస్ట్ గానే ఉంది పొలంలో, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది నా షూస్ నా బట్టలు అంతా. చాలా వరకు నేనైతే చూసుకున్నాను తర్వాత. జస్ట్ మీకు ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని నా ఉద్దేశం ఇది. సో వీడియో ఎలా అనిపించిందో నాకు కానీ ఒక కామెంట్ అయితే వేసుకోండి, వీడియో నచ్చితే ఒక లైక్ కానీ వేసుకోండి. చూడండి ఎలా ఉంది పొలము, ఇంకా అటుపక్కన ఇంకా ఉన్నట్టుంది పంట, మొత్తం గ్రీనరీ, చాలా బాగుంటుంది చూడడానికి. కానీ ఇక్కడ ఏంటంటే వర్షం పడితేనే వాటర్, మన సైడ్ లాగా బోర్లు గట్రా ఏమి ఉండవు ఇక్కడ. మ్యాక్సిమం మన సైడ్ మాగాణి గీగాణి అంటారు కదా, అలాంటిది అయితే ఏముండదు ఇక్కడ. ఓన్లీ వర్షానికే పండించేస్తారు ఈ పంట. మ్యాక్సిమం ఇక్కడ వచ్చేసి పంటలు వచ్చేసేసి గోధుమ అయితే ఎక్కువ వేస్తారు, గోధుమ తర్వాత మొక్కజొన్న, ఈ రెండైతే నాకు తెలిసి ఎక్కువ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇంకా ట్రై చేస్తే ఏమైనా డిఫరెంట్ కనిపిస్తే కనుక మీకు చూపిస్తాను ఇంకా ముందు ముందు వీడియోలోనైతే కనుక. సో ఈ గోధుమ గడ్డిని అయితే రకరకాలుగా అయితే యూజ్ చేస్తారంట ఫ్రెండ్స్. మామూలుగా లైక్ గుర్రాలు కానీ తింటాయంట ఈ గోధుమ గడ్డిని ఇక్కడైతే. అలాగే టిష్యూ పేపర్ తయారు చేయడానికి అయితే యూజ్ చేస్తారంట. అలాగే కొన్ని కన్స్ట్రక్షన్ ఇల్లు కట్టడానికి అయితే కొన్ని దగ్గరలో అయితే యూజ్ చేస్తారంట ఇది. ఇంకా నానా రకరకాలుగా అయితే యూజ్ చేస్తారని చెప్పారు, నాకైతే ఇంకా ఐడియా లేదు. ఆల్మోస్ట్ బండి అయితే లోడ్ అయితే అయిపోయింది, బయలుదేరుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో అయితే కలుసుకుంటాను. అంతవరకు సెలవు, బాయ్.